హాయ్ అండి.
Hi sir.
ఇప్పుడు చూడండి, కరుడు కట్టిన ఎర్రచందనం స్మగ్లర్ బాబుల్ రెడ్డి, ఆయన మీద కేసులు బుక్ అయినాయి, ఆయన్ని అరెస్ట్ చేశారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఆయనకి పుల్లంపేట వైసీపీ మండల పరిషత్ అధ్యక్ష పదవి కూడా ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి ఒకప్పుడు. ఈ జగన్మోహన్ రెడ్డి వెనకాల ఉన్న బ్యాచ్, వైసీపీ బ్యాచ్, వీళ్ళందరూ కూడా ఎర్రచందనం దొంగలు. ఈ పుల్లం బాబుల్ రెడ్డి, స్మగ్లర్ బాబుల్ రెడ్డి, ఈ బాబుల్ రెడ్డి మీద మీరు ఏం చెప్తారు? ఇతను చేసిన స్మగ్లింగ్ చేష్టలు, స్మగ్లింగ్ కార్యకలాపాలు, ఈ వైసీపీ నాయకులు చేస్తున్న ఎర్రచందనం స్మగ్లింగు, ఇందులో ఉన్న లక్షల కోట్ల దోపిడీ ఇందులో జరిగింది, దీని గురించి ఏం చెప్తారు?
సార్, బాబుల్ రెడ్డి పేరు మనం వింటున్నాం. ఆయన ఎర్రచందనం స్మగ్లర్ పేరు వింటున్నాం, కానీ కేసు లేదు.
ఓకే,
స్మగ్లర్ అని చెబుతున్నాం, కేసు లేదు. కానీ ఆ బాబుల్ రెడ్డి వెనక సమీప బంధువు గంగిరెడ్డి, కొల్లం గంగిరెడ్డి కూడా ఉన్నాడు. ఈయన రాష్ట్ర స్థాయిలో దోచుకొస్తే అంతర్జాతీయ స్థాయిలో గంగిరెడ్డి చేస్తున్నాడు,
అవును సార్, దాన్ని మార్కెట్ చేస్తాడు.
మార్కెట్ చేస్తున్నారు. అక్రమంగా ఎర్రచందనం రవాణా, ఇది రాష్ట్రం నుంచి అంతర్జాతీయ స్థాయిలో అమ్ముడుపోవడానికి, రవాణా కొనసాగడానికి కారణం ఒక 5 రెడ్లు ఉన్నారు సార్.
ఎవరు?
peddireddy కొడుకు మిథున్ రెడ్డి, రోజారెడ్డి, చెవిరెడ్డి, మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి కొడుకు.
ఓకే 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 ఓకే. మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి కొడుకు.
ఈ 5గురు
ఓకే. ఈ ఐదుగురు కూడా చిత్తూరు జిల్లాకు చెందిన వాళ్ళే. ఐదుగురు
చిత్తూరు జిల్లాని ఎంత దోచుకోవాలో, ఒక చిత్తూరు జిల్లాలో సంపద చాలా ఉంది,
అంటే నల్లమల్ల అడవులు కానీ శేషాచలం అడవులు కానీ రెండు అక్కడే ఉన్నాయి చిత్తూరు జిల్లాలోనే.
రెండు అక్కడే ఉన్నాయి. ఒక్క 50 ఏళ్ళలో దోచుకుంటే ఎలా ఉంటుందో 5 ఏళ్లలో ప్రతిదీ దోచుకున్నారు. ఒక ఎర్ర చందనమే కాదు, భూములు సహా మొన్ననే బయటపడ్డాయి పుంగనూరు.
ఓకే, అవును అవును.
అది చిన్నది, మచ్చు తునుక, అసలుకి చాలా చిన్నది.
ఓకే,
కానీ ఎర్రచందనంలో లక్షల కోట్లు.
ఎస్,
ఒక్క కేసు నమోదు అవ్వలేదు సార్, ఒక్క కేసు నమోదు అవ్వలేదు 5 ఏళ్ళలో.
అవును.
టాస్క్ ఫోర్స్ కమిటీ పవర్ని తీసేసి వీళ్ళ పవర్ని వాడారు, అలాని పండబెట్టేశారు. టాస్క్ ఫోర్స్ పవర్ అసలు పనే చేయలేదు.
ఓకే ఓకే
చాలా అక్రమంగా, అరాచకంగా పరిపాలన ఎలా దోచుకోవాలో అడ్డు పెట్టుకుని అంత దోచేసుకున్నారు.
ఓకే. ఇప్పుడు మొన్న కరెక్ట్గా కౌంటింగ్కి ముందు వీళ్ళు భారీ స్థాయిలో ఒక కుంభకోణం చేశారు ఎర్రచందనాన్ని. కౌంటింగ్ కంటే ముందు రాష్ట్రాన్ని దాటించేశారు. ఒక దాదాపు 200 లారీలని రాష్ట్రం దాటించారు. కౌంటింగ్ తర్వాత వాళ్ళ గవర్నమెంటే వస్తుంది అనుకున్నారు, కానీ కూటమి ప్రభుత్వం వచ్చింది. Pawan Kalyan గారి నోటీస్కి వచ్చింది. ఎక్కడ? నేపాల్ దగ్గర 200 లారీల ఎర్రచందనం పట్టుబడింది.
నేపాల్ దగ్గర లారీ పట్టుబడింది.
అవన్నీ ఏపీకి రప్పించే పనిలో Pawan Kalyan గారు కూడా ఉన్నారు.
అవును
దాదాపు అది 70,000 కోట్ల కుంభకోణం, 70,000 కోట్ల ఎర్రచందనం కుంభకోణం, 200 లారీలు పైగా పట్టుబడి నేపాల్ బోర్డర్లో.
అవును,
సో అవన్నీ ఏపీకి రప్పిస్తున్నారు.
అవి ఖచ్చితంగా రప్పిస్తాం సార్. ఎందుకంటే రీసెంట్గా మన కేంద్ర సహాయ మంత్రి, హోం సహాయ మంత్రి బండి సంజయ్ గారు తిరుమల దర్శనానికి వస్తూ అంతర్జాతీయ సంపదన, జాతీయ సంపద ఎర్రచందనం దోపిడీదారుని మేము ఖచ్చితంగా పట్టుకుంటామని అక్కడ కొండ దగ్గర మీడియాకి చెప్పేశారు సార్.
అవును.
అక్కడి నుంచే స్టార్ట్ అయింది. మామూలుగా సార్ 200 లారీలే కాదు, అంతకి మించి 2 లక్షల లారీలు 5 ఏళ్లలో పైగా వేల లక్షల కోట్లు సార్. ఆ ఎర్రచందనం అడవుల్లో అటవీ శాఖ సిబ్బందిని సైతం హింసించి చంపేసి, ఆల్రెడీ అటవీ శాఖ గోదాములో ఇంత ముందుకు పట్టుపడిన ఉంటాయి కదా, అవిని కూడా అమ్మేశారు.
ఎర్రచందనం
అక్కడ ఏమీ లేదు, వాటిని కూడా మనకి తెలియట్లేదు.
వాటిని కూడా అమ్మేశారు. ఓకే
మనకు తెలిసింది 200 లారీ బయటికి తెలిసింది.
ఓకే.
అది ఖచ్చితంగా స్టార్ట్ అవుతుంది, 1 by 1 start అవుతుంది సార్. మన భూమి మీద అయిపోయింది, ఎర్రచందనం వస్తుంది. తీరిగ్గా తీహార్ జైల్లో ఊస లెక్క పెట్టుకోవడానికి peddireddy ఖచ్చితంగా రెడీగా ఉంటాడు.
peddireddy, చెవిరెడ్డి, మిథున్ రెడ్డి, మోహిత్ రెడ్డి, రోజారెడ్డి వీళ్ళందరూ అరెస్ట్ అవుతారంటారా?
అందరూ ఫస్ట్ రోజారెడ్డి వీళ్ళందరూ సార్ వేల కోట్లు సార్ ఖచ్చితంగా అరెస్ట్ అవుతారు సార్.
వీళ్ళందరూ అరెస్ట్ అవుతారా?
ఏ ఒక్కరిని వదిలిపెట్టదు. ఇది జాతీయ సంపద సార్, సెంట్రల్ గవర్నమెంట్ ఊరికే ఉండదు
ఓకే. ప్రజలకు చెందాల్సిన సంపద ఇది.
సంపదన.
ఎస్.
వీటితో ఒక బడ్జెట్ ప్రవేశపెడితే ఒక ఒక రాష్ట్ర బడ్జెట్కి పదింతలు పైన ఒక్కొక్క సంవత్సరానికి అట్లా సంపాదించారు ఈ 5 రెడ్లు.
పదింతలు పైన. ఎస్. ఓకే ఓకే.
మామూలు కాదు వీళ్ళు. అందుకే రోజా గారు సైలెంట్, రోజా సైలెంట్ ఎందుకు అవుతుంది?
అవును.
మిథున్ రెడ్డి ఒక రాష్ట్ర మంత్రి, ఒక ఎంపీ, వీళ్ళిద్దరు కలిసి దోచుకుంటే ఎగ్జాంపుల్ ఎలా ఉంటుందో ఇండియాలో వీళ్ళిద్దరు పేర్లను చూపెట్టచ్చు.
ఈ 5 రెడ్ల వెనకాల జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి కూడా ఉండరా?
పక్కా పక్కా సార్, ఒక్క కేసు లేదు, ఒక్క పట్టుబడలేదు. బేసిక్గా ఎర్రచందనం అంటే ఒక నెలకోసారి మనం ఇంతమందికి ఏది కేసు అనేది పట్టుబడ్డ అనేది. ఈ 5 ఏళ్ళు ఎక్కడైనా ఉన్నారా?
లేదు.
ఏది ఎలక్షన్ టైం ముందర అది కూడా పట్టుకోవడం ఇంత స్థాయి నేపాల్లో దొరికింది.
అవును
మరి 5 ఏళ్ళు ఎంత దోచుకున్నారో 1 by 1 లెక్కలు బయటికి తీసి తీహార్ జైలుకి వీళ్ళందరూ వెళ్ళిపోతారు. ఇది ఒక్క కేసే కాదు, చాలా కేసులు ఉన్నాయి.
సార్.
ఇది తిమింగలం లాంటి కేసు ఇది.
ఓకే. వీళ్ళందరూ వెనకాల తాడేపల్లి ప్యాలెస్ జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి కూడా ఉన్నారంటారా?
తాడేపల్లి పక్కా ఒక్కొక్క ప్యాలెస్ నుంచి ఒక్కొక్కకి పారిపోతూనే ఉంటారు వీళ్ళు.
ఓకే.
ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ కింది కార్యకర్తల కోసం, బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళింది ఎర్రచందనం దాంట్లో డీలింగ్ సెట్ చేసుకోవడానికి, ఇంకో ప్యాలెస్లో ఇంకో డీల్ భూ ఆక్రమణ కేసులు.
అవును. Okay okay
ఈ దొంగతనం ప్లేస్ మీటింగ్సే ప్యాలెస్.
ఓకే
ఖచ్చితంగా లాస్ట్కి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వాళ్ళ మంత్రులు అందరూ ఉన్నారు, ఒక్కొక్కరు ఓ స్టైల్లో ఒక్కొక్కరు ఓ కేసుల్లో కుంభకోణాలు చాలాగా చేశారు.
ఓకే
ఆ అన్ని కేసులు జగన్మోహన్ రెడ్డికి సంబంధించినవి. జగన్ రెడ్డి మోహన్ రెడ్డి పేరు A1గా ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే
పక్క వీళ్ళందరూ వెళ్ళిపోతారు సార్. త్రీహార్ జైలుకి వెళ్ళడం ఖచ్చితంగా.
okay.
అరాచకంగా ఏది ప్రజా పరిపాలన అడ్డం పెట్టుకొని, అధికారాన్ని అడ్డం పెట్టుకొని దౌర్జన్యాలు, మోసాలు, భూదందాలు, మద్యం చాలా చాలా ప్రజలు బాధపడే రోజు ఒకటి రోజు వస్తుంది సార్.
చాలా ఈ ఎర్రచందనం కూడా అందులో భాగమైపోయింది.
ఇది చాలా పెద్దది సార్, ఎర్రచందనం చాలా పెద్దది, తీస్తారు బయటికి.
ఓకే ఓకే
దీని మీద కూడా చంద్రబాబు నాయుడు గారి శ్వేతపత్రం లాంటిది ఇంకేదైనా కానీ చెయ్యాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే ఓకే ఓకే.
తెలియాలి సార్ ఇది ఖచ్చితంగా.
అప్పుడు చంద్రబాబు గారి పాలనలో ఎర్రచందనం ఉంది, ఎన్నో చోట్ల పట్టుకోవడం జరిగింది. ఈ కొల్లం గంగిరెడ్డి మనుషులు చాలామంది ఎన్నోసార్లు పట్టుబడ్డారు.
పట్టుకోవడం జరిగేది
ఒకసారి అయితే దాదాపు 16 మంది కూలీలు పోలీసులు జరిగిన కూంబింగ్లో తమిళనాడుకు చెందిన 16 మంది కూలీలు, ఎర్రచందనం కూలీలు, వాళ్ళందరూ చనిపోవడం జరిగింది. వీళ్ళందరూ కొల్లం గంగిరెడ్డి అప్పుడు దగ్గరుండి చేయించిన ఈ దోపిడీ, ఆ రోజు జరుగుతున్న దోపిడీలో ఆ కూంబింగ్లో వాళ్ళు చనిపోవడం కూడా జరిగింది. చంద్రబాబు గారి హయాంలో అలా పట్టుకునేవాళ్ళు ఎర్రచందనాన్ని. ఈ కొల్లం గంగిరెడ్డి ఇన్నేళ్లుగా అదే వ్యాపారం చేస్తానన్నాడు. ఈ 5 ఏళ్లలో లక్షల కోట్లు గడించాడు.
ఖచ్చితంగా సార్. లక్షల కోట్లు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఇందాక నేను అంటున్నా, ప్రతి చోట పట్టుకునే ఒక వార్త వినేది మనం.
ఓకే,
ఎందుకు సమర్థవంతమైన పరిపాలన జరిగింది. ఇప్పుడు ఒక్కసారని వినలేదో రాష్ట్ర ప్రజలు, వినలేదంటే లోగుట్టులో ఎంత జరుగుతుంది ఎవరికీ తెలియడం లేదు.
జరిగింది. అవును అవును.
అది ఎట్లంటే సార్, చాలా ఏపీ ప్రజలు దాని గురించి తెలుసుకున్నప్పుడు, వాళ్ళు జైలుకి వీళ్ళంతా వెళ్ళినప్పుడు ప్రజలు బాధపడతారు సార్.
అంటే అప్పుడు నేను చెప్తున్నా కదా, తమిళ కూలీలు చనిపోయారని. ఆ రోజు ఈ ఎర్రచందనం దోపిడీదారులు వీళ్ళందరూ కలిపి పోలీసుల మీద అటాక్ చేశారు. ఆధునికమైన తుపాకులు గన్నులతో అటాక్ చేసి పోలీసుల మీద రివర్స్ అయ్యేటప్పటికి వీళ్ళు కాల్పులు జరపాల్సి వచ్చింది.
కాల్పులు జరిపారు,
ఆ రోజు కాల్పులు జరపడం వల్ల స్మగ్లర్స్ 16 మంది చనిపోయారు ఆ రోజు కాల్పుల్లో.
కూలీలు చనిపోయారు. ఆ గంగిరెడ్డి సార్ ఏపీ బార్డర్లో ఉన్న ఆ ప్రజలు చిత్తూరు వాళ్ళని కాకుండా తమిళ వాళ్ళని కూడా కూలీలుగా తెచ్చుకున్నాడు. ఎందుకు? చాలా కొంచెం ఇంకొంచెం బెటర్గా చేయాలి, బాగా దోచుకోవాలని. కానీ అక్కడ చంద్రబాబు పరిపాలన అంత కరెక్ట్గా జరుగుతూ ఉంటుంది కదా.
అవును, ఆ చంద్రబాబు పాలనలో 5 ఏళ్ళు కూడా ఈ గంగిరెడ్డి లేడు, ఏపీలో లేడు, అండర్ గ్రౌండ్లో ఉన్నాడు.
గంగిరెడ్డి దొంగ దాపున సార్, అండ దొంగ మళ్ళీ వచ్చేసాడు.
జగన్ పాలన రాగానే మళ్ళీ వచ్చేసాడు బయటికి వచ్చేసాడు.
దర్జాగా ఇలా బయటికి తిరుగుతూ మరీ చేసుకున్నారు.
ఎస్,
అలా వచ్చిందే బాబుల్ రెడ్డికి పుల్లం మండల పరిషత్కి అధ్యక్షుని చేశాడు.
అధ్యక్షుడు. అవును. సో ఓకే, చూద్దామండి. ఇలా దోపిడీ అయితే లక్షల కోట్లు దోపిడీ చేశారు. వీటిలన్నీ ప్రభుత్వం ఇలాగ పట్టుకుంటే మనకి ఇది ప్రజలకి పనికి వస్తుంది ఈ ఆస్తి అంతా.
ప్రజా సొమ్మని సార్, ఎవరబ్బా సొమ్మని ఒక మంత్రి గుండి చేస్తారా?
ఎస్ ఎస్
peddireddy పాపాల peddireddy అన్నది లోకేష్ గారు. అందుకే ఒక భూ కుంభకోణానికి ఇప్పుడు భయపడ్డం కాదు ప్రజలు, ఎర్రచందనం బయటకు వస్తుంది.
ఎస్ అవును, ఎస్
ఇంకా చాలా పంచాయతీరాజ్ శాఖ చేశాడు కదా, దాంట్లో కూడా నిధులు Pawan Kalyan గారు మొన్న చేశారు.
అవును, ఓకే,
ఎందుకు ఒక పెయింట్ కూడా కొట్టించుకోలేకపోతున్నాం, ఎందుకు అమౌంట్ లేదు అనేది అది కూడా బయటకు వస్తుంది.
అవును, yes, Okay
చాలా ఉంది sir. ఆ భూ బకాసురుడు అన్నీ సార్ చాలా బయటికి తీహార్ జైల్లో వీళ్ళందరూ ఒకటేసారి వెళ్ళి ఊసలు లెక్క పెట్టుకోవడానికి రెడీగా ఉండండి.
okay
రోజా గారు, చెవిరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, peddireddy గారు, గంగిరెడ్డి, ఓబుల్ రెడ్డి ఇంకా పై ఆటోలు అలా సాగవు.
okay
under గ్రౌండ్లో కాదు, తీహార్ గ్రౌండ్లో ఉండాలి వాళ్ళు.
ఓకే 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 అండి, thank you అండి.
ఖచ్చితంగా ఉంటారు. Thank you sir.